హాయ్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే జబర్దస్తున్నాం. ఏంటి ములక్కాయలు చూపిస్తుంది అనుకుంటారా? ఎప్పుడు ములక్కాయలతో సాంబార్ చేసుకునే బదులు ములక్కాయ టమాటా కర్రీ చేసుకొని టేస్ట్ మాత్రం అద్దరిపోద్ది. మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోతేనైతే మంచిగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయినాక ఆవాలు జీలకర్ర వేసేసుకోవాలి. చూస్తారు కదా వీడియోలో చూసినట్టు మంచిగా ఆవాలు జీలకర్ర వేసేసి మంచిగా అవి వేగాలి. అవి వేగినాక కచ్చా పెచ్చా దంచి ఎల్లిపాయలు కూడా వేసేసుకొని మొత్తం ఫ్రై అవనివ్వాలి. మనం ఎల్లిపాయలు మంచిగా ఫ్రై అయినాక ఒక 4-5 పచ్చిమిర్చి మంచిగా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. చూస్తారు కదా వీడియోలో చూసినట్టు అట్లా మనం వేసేసుకోవాలి. మనం ములక్కాయ కర్రీ ఇట్లా చేసుకుంటే టేస్ట్ మాత్రం అద్దిరిపోద్ది. మనం పచ్చిమిర్చి కూడా వేగాక ఒక ఉల్లిగడ్డలు మాత్రం ఎక్కువ తీసుకోవాలి. ఒక 4-5 ఉల్లిగడ్డలు తీసుకొని మొత్తం ఆయిల్లోనే మొత్తం ఫ్రై అవ్వాలి. చూస్తారు కదా వీడియోలో మంచిగా ఉల్లిగడ్డ అనేది మనకు గ్రేవీ లాగా వస్తుంది అన్నట్టు చూస్తారు కదా. తర్వాత కొంచెం పసుపు వేసుకొని మొత్తం ఫ్రై కావాలి. ఆయిల్ అనేది మీదకి వచ్చింది కదా, మొత్తం ఫ్రై అయినాక మనం మంచిగా కట్ చేసుకొని మొత్తం పీల్ చేయాలి. వీటికి ములక్కాయలకంతా ఇట్లా ఉంటుంది కదా, అవన్నీ మొత్తం తీసేసి తోటలాగా వస్తుంది. అవన్నీ మంచిగా కట్ చేసి తీసేసుకొని మంచిగా మంచి మన ఈ నూనెల్లోనే మనం మంచిగా ములక్కాయలన్నీ ఫ్రై చేసుకోవాలి. చూస్తారు కదా, ఎప్పుడు ములక్కాయ సాంబారే చేసుకుంటారు, కానీ ములక్కాయ టమాటా కర్రీ ఇట్లా చేసుకోరు, టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. సాంబార్ ఎప్పుడు చేసుకునేదే కదా, ఒక్కసారి ఇట్లా చేసుకున్నాం అనుకో టేస్ట్ మాత్రం మస్తు వస్తుంది. కొంచెం సాల్ట్ వేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. చూస్తారు కదా, అట్లా ఒక 10 మినిట్స్ మొత్తం నూనెలో ఫ్రై అవ్వాలి. ఇంత లోపల మనం ఒక 4-5 టమాటాలు కట్ చేసుకొని మంచిగా గ్రైండ్ పట్టుకొని గ్రేవీ లాగా వస్తుంది కదా, ఆ టమాటా ప్యూరీ మొత్తం అందులో వేసేసుకోవాలి. చూస్తారు కదా వీడియోలో చూసినట్టు మొత్తం టమాటా ప్యూరీ మొత్తం వేసేసిన. చూస్తారు కదా మంచిగా కలర్ఫుల్గా ఇవన్నీ మొత్తం మన ములక్కాయలను ఈ టమాటా ప్యూరీ మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి ఒకసారి. చూస్తారు కదా మంచిగా మొత్తం మిక్స్ కావాలి మనకు. అదంతా మిక్స్ అయినాక కొన్ని వాటర్ కూడా మనం యాడ్ చేసుకోవాలంటే, ఎందుకంటే ములక్కాయ కొంచెం ఉడకాలి కదా, అప్పుడే మనకు టేస్ట్ మంచిగా వస్తుంది అన్నట్టు. చూస్తారు కదా మనం ఎంత మంచిగా అనిపిస్తుందో ములక్కాయలు టమాటా కర్రీతో చేసుకుంటే టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. తర్వాత కొన్ని వాటర్ యాడ్ చేస్తున్నా, మంచిగా కొంచెం ఒక 5 మినిట్స్ అట్లా కొంచెం ఉడికినట్టు అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు మనం కొంచెం పుదీనా వేసేసుకున్నాం అనుకో టేస్ట్ ఇంకా మంచిగా వస్తుంది అన్నట్టు. పుదీనాకు వేసేసుకొని తర్వాత కొంచెం ఒక 10 నిమిషాలు మొత్తం ఇవన్నీ దగ్గరికి వచ్చేటట్టు గ్రేవీ లాగా దగ్గరకు వచ్చేటట్టు మగ్గనివ్వాలి. తర్వాత కొంచెం కారపొడి వేసేసుకొని అట్లనే తర్వాత గరం మసాలా కూడా వేసుకొని మనం ఒక 5 మినిట్స్ కారం ఉడికేదాకా ఉంచుకొని గరం మసాలా వేసేస్తున్నా చూడండి. గరం మసాలా మంచిగా కారం ఉడికినాక లాస్ట్లో కొత్తిమీర ఆకేసి దించుకున్నాం అనుకో ఎంతో కమ్మగా ఉండే ములక్కాయ టమాటా కర్రీ రెడీ అయిపోతుంది. టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. ఎప్పుడు సాంబారే చేసుకునే బదులు అప్పుడప్పుడు ఇట్లా చేసుకున్నాం అనుకో టేస్ట్ మస్తు వస్తుంది. ములక్కాయ అంటే నాకైతే ఫుల్ ఇష్టం. మంచి ఇట్లా మనం నములుతూ తింటుంటే టేస్ట్ సూపర్ ఉంటుంది. ఒక్కసారి ఇట్లా ట్రై చేయర్రి. సాంబార్కి బదులు ఇట్లా చేసుకున్నాం అనుకో గిన్నె మొత్తం ఖాళీ అయిపోతుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర ఆకేసి దించుకున్నాం అనుకో మంచిగా గ్రేవీతోని ములక్కాయ టమాటా కర్రీ రెడీ అయిపోతుంది. ఎప్పుడు అలా తినకుండా ఒక్కొక్కసారి ఇట్లా డిఫరెంట్గా చేసుకుంటే టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.